హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మధ్యాహ్నము కొంచెం బోర్ కొడుతున్నట్టుగా అనిపించింది. ఇంటెనకల్లా పెద్దమ్మ వాళ్ళ చెట్టుకి చాలా ఎక్కువగా జాంకాయలు ఉంటాయి. తెంపుకొచ్చుకుందాం అన్నట్టుగా నేను అమ్మమ్మ పోయినాము. నా బిడ్డను మాత్రం ఇంట్లోనే పడుకోబెట్టిపోయినా. చెట్టుకి మాత్రం బీభత్సంగా పండ్లు ఉంటాయి. ఇంకా డైరెక్ట్ చెట్టుకే తెంపుకొని తింటే ఇంకా చాలా మంచిగా అనిపిస్తాయి. నాకు అట్లా జాంకాయలు తినాలంటే అదే రోజు తింటేనే కొంచెం స్వీట్గా అనిపిస్తాయి. నెక్స్ట్ డే ఇట్లా తినాలంటే పెద్ద టేస్ట్ ఏమో అనిపించవు. ఇంటికి వచ్చేలోపు నా బిడ్డ అయితే లేచింది. మంచిగా మిషన్లో అయిన బట్టలు ఆరేయనీకే టబ్బులు వేద్దామని టబ్బు తీసుకురావడానికి లోపలికి పోయినా. వచ్చేలోపు ఈమె ఇన్- ఇంత మంచి పని వేసి పెట్టింది. ఎంత అర్చినా విననే వినదు, నన్ను కాదన్నట్టుగా దాని పని అది చేస్తూనే ఉంటది. నా అశ్వత్థామ గానికి కొత్త సైకిల్ వచ్చేసింది. వాడైతే ఫుల్ హ్యాపీ. నా కొడుకుకి ఏమైందో రెండు రోజుల నుంచి బాగా పట్టు పట్టిండు సైకిల్ కావాలి అని. ఫోన్లో గట్లా చూసిండేనేమో మరి, అస్సలు బుర్ర తిన్నాడు రెండు రోజులు మాత్రము సైకిల్ కావాలి సైకిల్ కావాలి అని. వాడికి అసలు సైకిల్ తొక్కడానికే రాదు. ఇంకా వాడు అంతగానో అడుగుతుంటే మా అమ్మమ్మ ఊకుంటుందా? ముందే వీడంటే చాలా పిచ్చి, వీడు ఏది అడిగితే అది కాదనకుండా ఇప్పిస్తుంటది అమ్మమ్మ. యాభై కిలోమీటర్ల నుంచి వచ్చింది ఈ సైకిల్, దగ్గరలో కాదన్నట్టుగా మా మరిది తీసుకొచ్చింది. అమ్మమ్మ పైసలు వేస్తే నిజంగా చాలా బాగుంది కదా, కలర్ కూడా బ్లూ కలర్, క్వాలిటీ కూడా చాలా మంచిగా అనిపించింది. దీని ప్రైస్ టూ నైన్ పడిందంట, రెండు వేల తొమ్మిది వందలు. కొన్ని ఫ్యామిలీస్లో పెద్దోళ్ళకి తగ్గినది చిన్నోళ్ళకి తగ్గదు, చిన్నోళ్ళకి తగ్గినట్టు పెద్దోళ్ళకి తగ్గదు కదా. మా ఇంట్లో కూడా అంతే. అశ్వత్థామ గాడికి మంచిగా తొట్లే చేసినాము. ఇంకొకటి వాడు ఏడు నెలలు ఉన్నప్పుడే వానికి ఒక సైకిల్ కొనింది అది అమ్మమ్మ. వాడికి ఎనిమిది నెలలు వచ్చినప్పుడే చిన్న బండి తీసుకుంది. మళ్ళీ వాడికి వన్ ఇయర్ క్రాస్ అయిన వెంటనే ఒక గుర్రం బొమ్మ తీసుకునింది. పాపం అశ్వితకి ఇప్పటికి దానికి సొంతంగా ఇప్పించింది ఏది లేదు. కనీసం దానికి తొట్లే కూడా చేయలేదు. మేము ఫస్ట్ బర్త్డే అన్నట్టుగా కూడా చేయలేదు, మరీ ఎక్కువగా గ్రాండ్గా. మా ఇంట్లో మా అశ్వత్థామ గానికి తగ్గినట్టుగా మా అశ్వితమ్మకి దక్కదు. మొత్తం సెకండ్ హ్యాండే అబ్బా. సెకండ్ పుట్టిన వాళ్ళకి మా ఇంట్లో కూడా అలానే ఉంటుండే. నేను ఎక్కువ మా అక్క బట్టలు వేసుకుంటుంటే, నాకు చిన్నప్పటి నుంచైనా బట్టలు అంటే ఎక్కువ అమ్మ కుట్టేటివే కాబట్టి ఇద్దరికి కలిపే కుడుతుండే. అయినా కూడా నాకు ఎందుకో నావి తొందరగా పోతుండే, మళ్ళీ నాకు అక్కవే దిక్కైతుండే. ఇవాళ పొద్దుగాల టమాటా చట్నీ ఊరబెట్టినట్టుగా చేసిన పచ్చడిలాగా, అసలు ఎంత బాగుండిందో టేస్ట్. అది తింటుంటే పక్కన ఆమ్లెట్ లేకపోతే ఎట్లా, అందుకే ఆమ్లెట్ వేసుకొని టమాటా చట్నీ పెట్టుకొని ఇంత అన్నం తిని పిల్లలకు కూడా తినిపించిన. చూస్తుంటేనే సాయంత్రం అయింది. అసలు టైం ఎట్లా గడుస్తుందో అర్థమైతలేదు, చిటుక్కున మాయమైపోతున్నట్టుగానే ఉంది. మా చెట్లకి మిరపకాయలు చాలా ఎక్కువగా కాసినాయి. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను తెంపుదామని, అవి ఇంకా ముదిరిపోయి కొన్ని అయితే పండుగ అయిపోయినాయి. అనవసరంగా పండ్లు అయితే వేస్ట్ అవుతాయి కదా, కాయలు ఎందుకు అట్లనే వదిలిపెట్టమన్నట్టుగా తెంపితే బాగానే వెళ్ళినాయి. ఒక పావు కిలో కన్నా ఎక్కువనే వెళ్ళినాయి.
నయ్యం పట్టిగా రెండు మూడు సార్లకు పప్పులకు వచ్చేస్తాయి అనుకున్నాను. బాగా కారం ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా సార్లకే యూజ్ అవుతాయి. మేము ఎప్పుడైనా సరే పచ్చికాయలు సంతల నుంచి తీసుకొచ్చినా వెంటనే తొడమలు తీసేస్తాము. కాకపోతే ఉంచినా ఉండనులే అన్నట్టుగా ఇప్పుడు బజ్జీలు చేసుకుందామని, ఎందుకంటే మధ్య వెదర్ చాలా కూల్గా ఉంటుంది కదా. నాకెందుకో పచ్చికాయలు కారం ఉంటేనే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే చాలా రోజుల వరకు ఎక్కువగా ఉంటాయి. మా అమ్మమ్మ నాటిన గులాబీ చెట్టు అయితే ఆఖరికి వచ్చేస్తుంది. అది నేను ఒకసారి కొండూరులో మా ఆయన దగ్గర పంపించిండాను కదా ఊరికి, అమ్మమ్మ బయట నాటినది భూమిలో మంచిగా వస్తుంది ఇగురు. ఇంకా సాయంత్రం అయిన వెంటనే మా బాట డైరెక్ట్ షాప్కే. వాడిని షాప్కి వద్దని ఎంత మరిపిద్దాం అనుకున్నా కానీ అనుకోకుండా తీసుకుపోతాను. ఎందుకంటే ఆ రాగం నేను మాత్రం అస్సలకి భరించలేనబ్బా. ఇంకా మధ్యాహ్నం పూట వాడు నిద్రపోడు కదా చాలా వరకు, సాయంత్రం పూట పడుకుంటాడు. ఇంకా సాయంత్రం కన్నా వండుకున్నా అంటే ఇంకా తెల్లారి నాకైతే చుక్కలే కనిపిస్తాయి. అందుకే వాడు అప్పుడు నిద్రపోయి ఉన్నాడు ఒక పది నిమిషాలేమో, నేను కూడా చూడలేదు. రైమ్స్ పెట్టిండింటి పిల్లలకి, చూసుకుంటే చూసుకుంటే వాడు అట్లే నిద్రపోయినాడు. వామ్మో ఇట్లయితే కాదు ఇంకా తెల్లారి జాగరం చేపిస్తాడు అన్నట్టుగా షాప్కి పోదామని చెప్పి నేనే తీసుకుపోయినింటి ఆ రోజు. కానీ మిగతా రోజులు మాత్రం సాయంత్రం అయిన వెంటనే షాప్కి పోవాలని ఒకటే రాగం పెట్టేస్తాడు. బయట మాత్రం బాగా మోడం వేసుకుంది, వానగానే పడ్డదంటే ఒక రేంజ్లో దంచుతుంది. అప్పటికే టైం సిక్స్ ఏమో అయ్యింది. సిక్స్ ఓ క్లాక్కే బయట చూస్తే నల్లగా మేఘాలు, బాగానే పడింది కూడా వర్షము. ఆ వర్షంది నేను వీడియో తీయకపోతిని. ఇంత పట్టు పట్టి వీడు సైకిల్ కొనుక్కున్నాడు కదా, రెండు రోజులనే వాడు అనుకున్నట్టు వాడు గెన్నిండు కదా. అయినా కూడా దీని మీద పెద్దగా మోజు లేదు వాడికి. వాడు డైరెక్ట్గా సైకిల్ చూస్తే ఎట్లా ఎగ్జైట్మెంట్ అవుతాడో చూద్దాం అన్నట్టుగా వీడియో తీసిన, కానీ అసలు ఏం ఎగ్జైట్మెంటే వాడి ఫేస్లోనే కనిపించలేదు. డైరెక్ట్ వచ్చిండు, సైకిల్ దగ్గరకు వచ్చిండు, ముందర రెండు బాటిల్స్ పెడితే ఆ రెండు బాటిల్స్ తీసేసిండు. అంటే ప్లాస్టిక్ బాటిల్స్ వస్తాయి కదా పిల్లల సైకిల్కి, గట్లా అవి రెండు తీసేసిండు. ఇంకా అవి తీసుకొని ఆడుకుంటా కూర్చున్నాడు. పెద్దగా దీని దగ్గరికి రానేలేడు వీడు. ఇక మేమే వాడికి తొక్కడానికి ఈజీగా అనిపించాలని కవర్లన్నీ తీసేసినాం సైకిల్కి.
అంక పిండి కొత్త కేకులు
హ్మ్. ఇంకా?
కింద పడిపోతుంది.
ఆ! ఓకే, చెప్పు.
తప్పులు వేసుకోలేదు అక్క.
వాడు ఇప్పటికన్నా ఇంకా మధ్యాహ్నం చాలా మంచిగా చెప్పిండే, హాయ్ ఫ్రెండ్స్ ఇది నా కొత్త సైకిల్ అని. కానీ అప్పుడు వీడియో తీయడం అయితే మర్చిపోయినాను. అందులో నా ఫోన్లో నా చేతిలో ఫోన్ కూడా లేకుండే. ఇంక ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నారు, ఎందుకంటే ఫిఫ్త్ నవంబర్కి అశ్వత్థామ గారి బర్త్డే. మార్నింగ్ లేచిన వెంటనే ఫుల్గా మోడం వేసుకుంది. ఇంకా మా ఇంటి ముందల మొత్తం అటు సైడ్ అంతా పచ్చని చెట్లు కదా, బాగా పిట్టలు ఆగుతాయి కాబట్టి లేచి బయటికి వచ్చినామంటే పిట్టల సౌండ్తో భలే అనిపిస్తుంది, చాలా మైండ్ రిఫ్రెష్ అనిపిస్తుంది. మోడం మాత్రం బీభత్సంగా వేసుకుని వాన పడితే మాత్రం ఒక రేంజ్లో పడుతుంది. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత మా ఆయన జాంకాయలు తెంపుకురావడానికి వచ్చిండు. ఆ ముందు రోజు నేను అమ్మ పోయినాం కదా, జస్ట్ ఇంకా మా కాడికి ఒక ఐదారు కాయలు తెంపుకున్నాము అంతే. మా నాన్నకి జాంకాయలు అంటే చాలా ఎక్కువగా ఇష్టము, ఎందుకంటే షుగర్ ఉంది కదా, షుగర్ ఉన్న వాళ్ళు జాంకాయలు చాలా ఎక్కువగా తినాలి కదా. అందులో నార్మల్ టైంలో అయినా సరే మా నాన్న జాంకాయలు చాలా ఎక్కువగా తింటుండే. అందుకే ఇప్పుడు ఎట్లా ఇంటి దగ్గర ఉన్నాయి కదా అన్నట్టుగా మా ఆయన వెళ్ళి తెంపుకొచ్చిండు. ఇంక ఈడనేమో అమ్మ నా బట్టలు కొన్ని స్టిచెస్ వేయించుకునేటివి ఉన్నాయి.
ఆడికి తీసుకుపోవడానికి మాత్రం అస్సలకి కుదరట్లేదు. నేను చాలా తక్కువ అయిపోయింది వెళ్ళడం అమ్మ దగ్గరికి. అమ్మ వాళ్ళు నా దగ్గర కూడా చాలా తక్కువ అయ్యింది రావటం కూడా. అందుకే ఇంకా ఎట్లా ఈడ మిషన్ ఉంది కదా ఇంకా కుడతలే అనింది. కాకపోతే అమ్మకి కనీసం ఒక ఐదు నిమిషాలు మిషన్ తొక్కినా కానీ ఖచ్చితంగా కడుపులో నొప్పి వస్తుంది, కాళ్ళు కూడా లాగుతాయంట. కానీ ఇంకా నా కోసం మూడు డ్రెస్సులే ఉన్నాయి కదా అన్నట్టుగా స్టిచెస్ వేస్తా అని చెప్పింది. ఇక్కడ నూనె పోయాక చాలా రోజులైంది మేము మిషన్కి, అందుకే అమ్మ నూనె పోస్తుంది. మా ఇంట్లో పేరుకే మిషన్ ఉంది, దీన్ని మాత్రం అస్సలుగా వాడం మేము. ఇంకొకటి ఏమైందో కానీ ఇది కుట్టు సరిగ్గా రావట్లేదు. అమ్మ చాలాసార్లు రిపేర్ చేసింది. అమ్మ చెప్పినట్టుగా మేము చేస్తే కొద్దిసేపు వస్తుంది, మళ్ళీ యథావిధి అయిపోతుంది. మా అమ్మ థర్టీ ఇయర్స్ నుంచి కుడుతుంది కాబట్టి ప్రతి ఒక్కటి మిషన్ గురించి చాలా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇంకా మా అమ్మ కొన్నది కరుణా మిషన్. అప్పుడు అప్పట్లో వచ్చినంత మంచి క్వాలిటీ మిషన్స్ ఇప్పటికి అస్సలకి లేవు. ఇంకా కరుణా మిషన్ అయితే మొత్తానికే పోయింది. మా అమ్మ అది ముప్పై సంవత్సరాలకి ఎక్కువనే అయ్యింది మిషన్ తీసుకొని. అయినా కూడా ఇప్పటికి అసలు ఎంత బాగా పనిచేస్తుందో, ఎక్కువ రిపేర్ కూడా రానే రాదు అది. ఇంకా ఇప్పుడు మోటార్ పెట్టుకుంది కాబట్టి మోటార్ ప్రాబ్లం అన్న వస్తుంది కానీ మిషన్ వల్ల మాత్రం ఎలాంటి ప్రాబ్లం రాదు. అంత గట్టి మిషన్లు ఇప్పుడు దొరికితే అసలు ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. మేము బాగా ఎతికినాము ఆ టైప్లో మిషన్స్ ఏమైనా ఉన్నాయేమో అని. ఇది తీసుకునేటప్పుడు ఇది సికింద్రాబాద్లోనే తీసుకున్నాము, అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కొన్నింటిమి. కానీ బాగా ఎతికినా కానీ ఏవి దొరకలేదు. కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గర అటు ఇటు రీసెర్చ్ చేస్తే విద్య ఒకటే మంచిది అని చెప్పిండ్రు. అందులో మా ఊరు సైడు ఎలాంటి మిషన్లు ఉన్నాయో అవి చూసే తీసుకోవాలనుకున్నాము. ఎందుకంటే మన రిపేర్ వస్తే మేము ఇక్కడనే కదా ఎక్కువగా చూపించుకోవాల్సింది. వీటికి సంబంధించిన నట్లు అవన్నీ కూడా ఇక్కడనే దొరుకుతాయి. ఒకవేళ ఇటు లేని మిషన్లు కానీ మేము తీసుకున్నామంటే రిపేర్ వచ్చిందంటే డైరెక్ట్ హైదరాబాద్ ఇంకా కావాలి కదా మా పని. అందుకే ఇటు ఎక్కువ ఏది నడుస్తుందో అట్లా విద్య నడుస్తుందంట మా సైడు, అందుకే అది తీసుకున్నాము. కుట్టు మాత్రం అస్సలకి రావట్లేదు మిషన్, పదే పదే కుట్టుపోతుంది. అట్లా ఇట్లా తనలాడుకుంటా అమ్మ అదొక్క డ్రెస్ వేసి నా బిడ్డది చిన్న డ్రెస్ ఒకటి సైడ్ కుట్లు వేసింది, ఇంకా తీసి పెట్టింది. మిగతా డ్రెస్ హైదరాబాద్కి తీసుకెళ్ళింది అమ్మ, ఆడనే కుడతా అని చెప్పేసి. ఎందుకో ఇది మాత్రం అస్సలకి రావట్లేదు. ఇంకొకటి సూది క్రాస్ అయిందంట, పిల్లలు కానీ బట్టి గుంజిర్రేమో అని చెప్తుంది అమ్మ. ఇంకెంతేనండి వాళ్ళకి వీడియో. నెక్స్ట్ వ్లాగ్లో నా కొడుకు బర్త్డే చూపిస్తాను. Bye bye.